ఓం శ్రీమాత్రే నమః. శ్రీ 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 Kaamya Pratyangira Peetham. ఈరోజు మనం మనకి తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి పాపాల నుండి విముక్తి కలగడం కోసం వినవలసిన శ్లోకం తెలుసుకుందాం. ఓం హినస్తి దైత్య తేజాంసి స్వనేన పూర్యయా జగత్ సా ఘంటా పాతు నో దేవి పాపేభ్యో నస్సుతానివా. ఈ శ్లోకం వినడం ద్వారా మనం తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి పాపాల నుండి విముక్తులవుతాము. ఈ వీడియోని అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకుని ఆల్లో పెట్టుకోండి. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ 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 Kaamya Pratyangira Peetham.